Bapatla జిల్లా కర్లపాలెం మండలంలో ఉన్న లంక కాలువ కట్ట మీద ఉన్న తొమ్మిది ఎస్టీ గృహాలు కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా దగ్ధమైపోవడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న బాపట్ల జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి సంఘటన స్థలానికి చేరుకుని బాధితుల్ని సందర్శించి బాధితులకు వెంటనే నిత్యావసర వస్తువులు, భోజన ఏర్పాట్లు చేసి ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగిందని కలెక్టర్ గారు ఈ విషయాన్ని వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నలభై వేల రూపాయలు వచ్చే విధంగా చేస్తాయని, ప్రభుత్వం తరపున నాలుగు లక్షల రూపాయలతో పక్కా ఇల్లు నిర్మించి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని బాధిత కుటుంబాలకి హామీ ఇవ్వడం జరిగింది. Bapatla joint collector, Karlapalem M R O, Karlapalem S I బాధిత కుటుంబాలని సందర్శించడం జరిగింది.
భోజనం తీసుకోండి అమ్మ, రైస్ కూడా పెట్టండి, రైస్ పెట్టండి. రైస్ మొత్తం అన్ని అన్ని
ఆయన మైలేడు ఎవరైనా పట్టుకోండి.
కలెక్టర్ గారు ఇస్తున్నారమ్మా. ఒక్కో కుటుంబానికి ఐదు వేలు చొప్పున అందరికి ఇస్తారు.
అలా చేయకు, అలా చేయకు, చేయదు, అలా వద్దు, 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 వద్దు.
ఇస్తామమ్మా.
అలా చూడండి, అక్కడ చూడండి.
సార్ ఒకసారి ఒకసారి కొంచెం వెనక జరుగు. కొంచెం వెనక పెట్టు.
ఓకే సరే, కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఐదు వేలు ఇస్తారు.
మిగతా వాళ్ళు కూడా ఇలా వచ్చేస్తున్నాయి సార్, ఐదు నిమిషాలు ఇప్పుడే ఇస్తాం.
ప్రతి కుటుంబానికి నలభై వేల రూపాయలు ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారికి రాస్తున్నాను ఈరోజే నేను. అది మీకు ఒక వారం లోపల, పది రోజుల లోపల ప్రతి కుటుంబానికి నలభై వేల రూపాయలు ముఖ్యమంత్రి గారి నిధి నుండి ఇప్పిస్తాను. నలభై వేల వరకు వస్తుంది. ఇప్పుడే మాట్లాడాను నేను మన అమరావతిలో ఉన్న అధికారులతో, వాళ్ళు పంపించమన్నారు రిపోర్టు, పంపించి ఆ డబ్బు కూడా ఇప్పిస్తాను. మీ అందరికీ కొత్త దీని ప్రకారం ఇల్లు ఒక నాలుగు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇచ్చి కట్టించేటట్టుగా మా కొత్త విధానం ఉంది ప్రస్తుతం మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి గారు. సో ఆ విధానంలో పెట్టి మీకు కొత్త ఇల్లులు కట్టించేదానికి కూడా ఏర్పాటు చేస్తాను. ఓకేమ్మా?
ధైర్యంగా ఉండండి. మీకు ఏం కావాలో తహసీల్దార్ గారు.
కర్లపాలెం ఐస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ కాలువ కట్ట మీద ఉన్నటువంటి యానాదులకు సంబంధించిన ఇళ్లల్లో తొమ్మిది ఇళ్ళు వాళ్ళు కాలిపోయినాయి. వాళ్ళందరూ కూడా ఆ సమయంలో ఎక్కువ శాతం మంది మన చేపల చెరువుల దగ్గర భార్యాభర్త పిల్లలతో సహా కాపలాకు వెళ్ళున్నారు. వాళ్ళు కుటుంబంతో సహా అక్కడ వాళ్ళు జీతాలకి పనిచేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఎవరో కొంతమంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగింది అని చెప్పి చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా ఈ విధంగా అయింది అని చెప్పి తహసీల్దార్ ద్వారా తెలుసుకున్న వెంటనే నేను, మా జాయింట్ కలెక్టర్, మా ఆఫీసర్లు అందరూ కూడా వచ్చాము. ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళందరికీ కూడా రైసు, పప్పు ఇవన్నీ సప్లై చేయడం జరిగింది. భోజనాలన్నీ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకు రగ్గులు కూడా సప్లై చేశాము. ప్రతి కుటుంబానికి ఐదు వేలు చొప్పున ఇచ్చేదానికి కూడా రెడీ చేశాము. కొన్ని కుటుంబాలకి ఇప్పుడే ఇచ్చాం, మిగతా కూడా తహసీల్దార్ ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడే నేను రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో మాట్లాడాను. నలభై వేల రూపాయలు సీఎం గారి సహాయ నిధి నుంచి ఇచ్చేదానికి ప్రపోజల్స్ పంపిస్తే వెంటనే ఇచ్చేస్తామని కూడా చెప్పారు. సో ఈ రోజే ప్రపోజల్స్ కూడా పంపుతాము. ప్రాబబ్లీ ఒక వన్ వీక్ లోపల ఆ డబ్బులు కూడా వీళ్ళకు సహాయం చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఇక్కడే కాలనీలో ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాల్లో వీళ్ళు ఇంతకు ముందే వెళ్ళి రేకుల షెడ్ల లాగా టెంపరీగా వాళ్ళ సొంత డబ్బుతో వేసుకున్నామని, అక్కడ తాగడానికి నీళ్లు సరిగా లేకపోవడం వల్ల మళ్ళీ వచ్చి ఈ కాలువ కట్ట మీద ఉంటున్నామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను వెంటనే పీడీ హౌసింగ్తో కూడా మాట్లాడడం జరిగింది. వీళ్ళందరికీ ఏదైతే మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి కొత్త పాలసీ ప్రకారంగా నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలతోటి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం మనం చేస్తాము. వీళ్ళందరినీ కూడా అక్కడికి ఇల్లు కట్టించి షిఫ్ట్ చేస్తాము. Thank you.